Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఇక నాకైతే ఇంకా టోన్ చేంజ్ కాలేదు కదా, ఇప్పటికి వన్ వీక్ అయిపోయింది. అయినా కూడా దగ్గు వస్తుంది, ఇట్లా దగ్గు నంజులా దగ్గు వస్తుంది. fever కూడా అట్లనే ఉంటుంది, చేత కావట్లేదు. ఈరోజు హాస్పిటల్కి వెళ్దామని అనుకున్నాం కానీ హాస్పిటల్కి అంటే మరీ ఎక్కువ లేదు, మరీ తగ్గిపోతలేదు, మీడియం అట్లనే ఉంటుంది, చేత కావట్లేదు. ఇక రెండు గ్లూకోజ్లు అయితే పెట్టుకుందామని అయితే డిసైడ్ అయినా, ఇక్కడనే ఆర్ఎంపీతో పెట్టుకుందామని. ఇక అదైతే అట్లుంది ఫ్రెండ్స్. హెల్త్ అయితే అస్సలు సపోర్ట్ చేయట్లేదు. ఇక మార్నింగ్ అయితే లేసుడే అయితే లేదు. పాపం రామే లేచి వాళ్ళని అయితే రెడీ చేసి స్కూల్కి పంపిస్తున్నాడు. ఈరోజు కూడా ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళిర్రు, పొద్దున్నే వెళ్ళిర్రు. పొద్దు పొద్దున్నే పని చేసుకొని అయితే వెళ్తున్నారు. ఇక రామ్ ఇట్లనైతే ఏటో ఇప్పటిదాకా కరీంనగర్ అటు ఇటు పోయి వచ్చి అయితే ఖాళీగానే ఉన్నాడు. ఇక డాక్టర్కి అయితే ఫోన్ చేసిండు, వచ్చి ఒకసారి చూసిపో అని వస్తా అన్నాడు. వచ్చిన తర్వాత మరి ఇంజక్షన్ వేస్తాడా, మేమైతే సెలైన్ పెట్టుకుందామని అనుకుంటున్నాం. ఎందుకంటే కాళ్ళు చేతులు లాగుతూ ఉన్నాయి. అంటే తింటున్నా కానీ తినేదానికంటే ఎంతో కొంచెం అయితే తింటున్నా, అయినా కూడా నాకైతే క్యూర్ కావట్లేదు. మరేం fever, కొంచెం సెలైన్స్ పెట్టుకొని యాంటీబయాటిక్ ఇంజక్షన్ అట్లా ఇస్తే కూడా కవర్ అవుతుంది కదా అని నేనైతే అట్లా చూస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే లాగ్ కంటిన్యూ చేద్దాం. అన్నం తినవా? తినొచ్చినావా?
తింటా.
తినపోయినా రాంగ్ ఏమన్నా టిఫిన్ ఇట్లా తీసుకొస్తే అయిపోవా. ఇవైతే సెలైన్ పెట్టుకోవడానికి అయితే మెడిసిన్ అయితే తీసుకొచ్చిండు. కొంచెం యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ అవి ఇవి అయితే తీసుకొచ్చిండు. ఇది పైపు, ఇవన్నీ ఓపెన్ చేయడం ఎందుకులేని, ఆల్రెడీ యూజ్ చేసిన నేను, మళ్ళీ ఓపెన్ చేయడం ఎందుకని ఆడ పెడుతున్నా. ఇంకా వెళ్ళిపోయే కారంతోనైతే తింటా అని చూస్తున్నా ఫ్రెండ్స్. పొద్దున కొంచెం సొరకాయ కర్రీతో తిన్నా కానీ తినబుద్ధి అవుతలేదు అసలు. fever వచ్చినప్పుడు వెళ్ళిపోయే పచ్చడి కొంచెం బెటర్. ఈ ఎల్లిపాయ పచ్చడితో నూకే తిన్న కడుపులో అయితే మంట వస్తుంది. నాకు అసలే యాసిడిటీ ఉంది, కానీ అయినా ఇక దాంతోనైతేనే కొంచెం తినబుద్ధి అవుతుంది మరి.
అయినా కానీ పది నీళ్ళు పది సంవత్సరం గర్భిణీ అయిన.
అసలు అన్నమే తినబుద్ధి లేదు, తట్టుకున్నట్టు అయింది. అన్నం తినబుద్ధి కాకుండా తింటున్నా కానీ అయినా fever అయితే తగ్గుతలేదు. ఎందుకంటే కాలు చేతులు అంత ఎగ్గుతాయి, చేత కాదు కదా అని తింటున్నా. నిజంగా వన్ వీక్ అవుతుంది ఫ్రెండ్స్, వన్ వీక్ నుండి ఇదే టార్చర్. చేతనైతే మళ్ళీ పడుకున్నదా అని పడుకున్నట్టే, పొద్దున్న దాకా పడుకున్నట్టే అవుతుంది. అంటే రెండు రోజులు మూడు రోజులు అంటే అది వేరు, వన్ వీక్ అని అంటే ఇక నాకు కూడా యాస్ట్ వస్తుంది. ఆర్ఎంపీ డాక్టర్ అయితే వచ్చిండు. బట్ ఏంది అంటే ప్లేట్లెట్స్ కూడా తగ్గే ఛాన్స్ ఉంటాయి, fever ఎక్కువ లేదు, టెస్ట్లు చేయించుకోవాలి, సెలైన్స్ వద్దు అని చెప్పిండు. మళ్ళీ అదొక్క పని, హాస్పిటల్కి వద్దంటే హాస్పిటల్కి కూడా అవుతుంది. కానీ ఇప్పుడంటే ఇక్కడ మాకు దగ్గరలో అయితే ఉండరట, మరి ఈవినింగ్ అవుతుందో రేపు పొద్దున అవుతుందో, అట్లనైతే గడుస్తుంది. fever వల్ల నిజంగా బాగా హెడేక్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తారు? ఇగో మధ్యాహ్నం పండుకొని లేసరికి అయితే వర్షం అయితే పడ్డది మా ఊళ్ళో. నేను లేచి కొంచెం కొంచెం చినుకులు పడుతున్నాయి అనుకున్నాను, మొత్తం మంచిగానే పడిపోయింది. ఇక నాకైతే ఆకలి అవుతుంది, మధ్యాహ్నం టూ థర్టీ అవుతుందని రామైతే కార తీసుకొస్తే కార అయితే తింటున్నా.
హలో, ఏడా ఇంటికన్నా ఉన్నావా? కర్మలు ఉన్నావా? వర్షం బాగా పడుతుందా? మరి ఇటు వాళ్ళే మరి అటు బాగా పడుతుందని నాకు వాళ్ళు చెప్తే ఫోన్ చేస్తాను మరి. ఫుల్ పడ్డదా? వరదలు పోతున్నాయా?
వరదలే
మరి ఇక్కడ మూతెక్కడ పడపోయా బాగా. ఆ, ఆ, పత్తి చేనులు నీళ్ళు కట్టడం అవుతుంది కావచ్చు మరి. పత్తి చేనులకు నీళ్ళు కట్టడం అవుతుంది కావచ్చు. ఇక్కడ వరదలు పోతలే పోతలే. అవ్వ, ఏం లేని కాడనే వరదలు పోవట్టే. ఆ, చేనులు ఉన్న కాడ వరదలు కాదు, చేనులు లేని కాడనే వరదలు పోతాయి. సరే సరే, ఈడ తమ్మిడి చంపలే బాగా మామూలుగానే. సరే సరే సరే.
పోయిద్దామా?
ఏం చేస్తావు ప్రేమ, చేసేది ఏమున్నది? అక్కడ కొంచెం ఒక పని తిను.
బాగా మంచిగా
యాద గిన్నె అన్ని వస్తే వాళ్ళకి మళ్ళీ వాళ్ళకు వస్తే వాళ్ళకు ఇంత బాగా నా గిన్నె అంత.
అలా అనకముందు నువ్వే ఊహించుకుంటావు, అలా అనకముందు నువ్వే ఊహించుకుంటావు. ఇది ఎంతది?
ఇరవై.
మంచిగానే వచ్చింది. ఎప్పుడు నాలుగు కూడా తేవాలా.
ఇంకా కొత్త పిల్లకి సిబిపి టెస్ట్ ఒకటి చేయించుకుంటే ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి అవుతుందా?
అటు అడిగా మరి అడిగా
ఇంకా ఉంటా అట్లా వాళ్ళు అయినా ఎప్పుడైనా ఉంటారు కావచ్చు.
ఫోన్ చేయాలి అనుకో, అయితే ఫోన్ చేయాలి.
అసలు ఫోన్ చేస్తే వస్తారా? ఫోన్ చేస్తే వస్తారా?
ఫోన్ చేస్తే బండి మీద కుదిరుతుంది.
కరీంనగర్కి ఎందుకు వీడియో చేస్తే అది కూడా చిరాకు వస్తుంది ఇక. మళ్ళీ సాయంత్రం అయితే మళ్ళీ అలా వచ్చే టైం అవుతుంది. నాకు తెచ్చిన సగం సగం నువ్వు తింటున్నా. తింటావా అన్నం? తిండలేడు వచ్చా? ముక్కు అంత తిరుగుతున్నా, నోరు అంతా ఎడుతున్నా, నల్ల పిల్లలు కనబడుతున్నా అక్కడ. ఉండి ఉండి సాయంత్రం అయితే వెళ్తున్నాం అదే బ్లడ్ టెస్ట్ చేయడానికి. మబ్బు అయితే ఫుల్ ఉంది. ఆల్రెడీ ఇంటి దగ్గర వర్షం పడింది కదా, మళ్ళీ కూడా వర్షం వచ్చేటట్టుంది. మేము అటు వెళ్ళి టెస్ట్లు అన్నీ అయిపోయి ఇంటికి వచ్చే వరకు అయితే వర్షం పడద్దు. వెదర్ అయితే చాలా ప్రశాంతంగా ఉన్నది. క్లైమేట్ చూడండి. రోడ్ అంతా బాగాలేక అదంతా మొత్తం వీడియో షేక్ అవుతా ఉన్నది.
వాడు బంద్ చేసిండు బంద్ చేసిండు.
ఏడా అసలు అది ఇక్కడ ఇంకా ముందు కూడా ఏముంటాయి కదా.
ల్యాబ్ అక్షయ ల్యాబ్
ఇటొకటి ఉందా ల్యాబ్?
హాస్పిటల్ని అడగాలి, చేస్తారు చేయడం.
ఏ హాస్పిటల్?
ఏడుంటుంది ఒకటి, ఇక్కడ చిన్నగా ఉంటుంది.
కొత్తపల్లిలేనా? ఓళ్ళు ఇరవై తెస్తారు. ఇది దగ్గుకి, ఇది నైట్.
వేసుకో
ఇప్పుడు వేసుకొని మళ్ళీ నైట్ కూడా వేసుకోను.
ఇప్పుడు వేసుకో నైట్.
నైట్ ఈ ట్యాబ్లెట్తో నైట్ వేసుకోమన్నాడు. ఒక ట్యాబ్లెట్తోనేమో పొద్దున పొద్దున వేసుకున్నది ఇప్పుడు వేసుకోమని అన్నాడు.
సరే వేసుకో.
పొద్దున వేసుకున్న దాంతోనే వేసుకుంటున్నా, మళ్ళీ నైట్ కూడా వేసుకోమన్నా ఇవి అని అంటున్నా.
అన్నీ ఒక్కొక్కటి రెండు రెండు ఇచ్చి
నాలుగు నాలుగు
అయ్యో రెండు సేమ్. నాలుగు ఇచ్చిందా? అంత ఒకటేనా?
ఒకటి ఒకటి అవన్నీ
ఒక్కటే. అంటే నేను వేరు వేరు కావచ్చు అనుకుని అన్నీ పీసులు చేసిన.
చేసుకో తల్లి.
టెస్ట్ చేయించుకుందామని పోతే ల్యాబ్ లేక మళ్ళీ మందులు వేసుకుంటూ అచ్చుడైంది ఫ్రెండ్స్. మళ్ళీ రేపు ఒకవేళ ఈ మందులు తగ్గేతుందా లేదా రేపటి వరకు టూ డేస్ వరకు అయితే ఇచ్చిండు. ఒకటి ఇంజక్షన్ వేసిండు. ఆ ఇంజక్షన్ వేయించుకొని వేసుకో ఇవైతే తీసుకొని వచ్చినాం. ఆ ఇంజక్షన్ అయితే నాకైతే వేసినట్టు అనిపించలేదు. అట్లా ఇట్లా ఇంజక్షన్ వచ్చినప్పుడు కొంచెం పెయిన్ ఉంటాయి అంతే, మళ్ళీ తీసిండు. ఆయన ఏం ఇంజక్షన్ వేసిండేమో ముసలి కుక్కి మరి ముసలోడే. ఇది దగ్గుకి దగ్గు బాగా వస్తుందని దగ్గుకి రెండు రోజులకైతే ఇచ్చిండు. మళ్ళీ టెస్ట్ చేసుకోమంటే రిపోర్ట్ వచ్చేసరికి వన్ అవర్ అట్లా అవుతుంది అని అన్నాడు. ఇక వన్ అవర్ కోసం అంటే మా తేజ్ బాబు దీపావళి వస్తారని మళ్ళీ సపరేట్ వచ్చినాం. దగ్గు అయితే అస్సలు తగ్గుతలేదు, fever తగ్గుతలేదు, అటు దగ్గు తగ్గుతలేదు. ఇంకో డాక్టర్ దగ్గరికి పోతే ఆల్రెడీ చూపిన సీట్ ఒకటే ఉంది, హాస్పిటల్ ఉంది, అలా డాక్టర్ లేడు. ఇది ఎంత ఎంఎల్ అని ఏం రాయలేదు.
రెండు ఎంఎల్ వేసుకో.
టెన్నా ఇది రాయనే రాయలే, మర్చిపోయి ముసలి. అబ్బో ఇది అంతేటో ఉన్నది.
తక్కువ
నా fever జర్నీ అయితే ఇట్లా జరుగుతుంది ఫ్రెండ్స్. అది తగ్గేలేదు పోయేలేదు, కంప్లీట్గా తగ్గుతలేదు, మరీ బాగా వత్తలేదు నన్ను వేసుకున్నాను.
అన్నీ వేసుకున్నావా?